బెరికాయ ఇది. బెరికంటే పెద్దగా ఉంటుందా?
గిట్ల
ఇదేమో ఊసపోయిందా?
సన్నడ్లు. ఇది ఒకటే మరి పెట్టినాను ఈసారి. ఎట్లయినా సామాన్.
అది కూడా తెంపు.
ఏ గంట తిన్నారా?
అవునే, అది పిందెలా ఉందా నీకు?
వద్దు వద్దురా. ఇగో ఇది ఇంకా ఆ బెండకాయలు అయితే తెంపాలి, చిన్న చిన్నవి కానీ పెద్ద.
ముదిరిపోయింది అది. ఇప్పుడు మళ్ళీ రెండు రోజులకు పెద్ద అవుతుంది మరి ఆ పింద.
ఇక రానారా ఇప్పుడు మీరు ఉన్నారా అని వస్తలేము. ఇక ముదిరినాయి ఇవి. ఇక ఈ రెండు లేత, ఇక ఇవి ఇంకా పెద్దగా అవుతుంది. ఇది ఇంకా లేతనే ఇది. ఇవి లేతగా ఇంకా ఇవి రెండు వద్దురా.
తెంపే అది.
ఇంకా మూడు రోజులు అయితే మళ్ళీ వస్తుంటే అప్పుడు
ఇప్పుడు అవి ఏం చేస్తావు మరి?
ఇత్తనానికి అయితే అయితే ఉంచుకుంటే.
అవ్వా, తెంపెత్తున్నా, నాకు దొరుకుతలేదు.
వద్దురా ఉండని ఉంటాయిరా.
ఇవి చెట్టు పెద్దగా అవుతాయి కానీ కాయలు తక్కువ వెళ్తాయి.
కరెక్టే కానీ ఇవే టేస్ట్ ఉంటాయి అవిటికంటే. అంత సవైనా
దువ్వెన ఇట్లా కిందికి వస్తే వర్షం పడుతుంది అంటారు. ఇవి మా బర్రెలు.
ఇస్తుందిరా ఇంక
మా బర్రెలు మా డాడీ మేపిండు. వాళ్ళు ఎట్లా చూస్తాయి చూడు.
మేము బెండకాయలు తెంపుకొని వచ్చే వరకు మా మనవాడు మా బిడ్డ ఎంత మంచిగా చూస్తారు చూడు చెట్టు కింద.
వాళ్ళు అంత మంచిగా కూర్చోడానికి ఒక కారణం ఉంటుంది, చూపిస్తా ఆగుర్రి ఎట్లా కూర్చోరు. నాకు తెలిసి అప్పలు మెత్తుండొచ్చు. ఇది వీళ్ళు ఇంత మంచిగా కూర్చోవడానికి కారణం. మంచి అప్పలు తినుకుంటా బొమ్మలు చూసుకుంటా కూర్చురు బావి కాడికి వచ్చి. గుండు
ఎక్కడికి వచ్చా?
ఏయ్
గవ్వేనాయా?
బయట కట్టిన
బావి కాడికి మేము ఏం తెంపుకొచ్చినాం చూడు, బంజేవా?
మేమేమేమి తెంపుకొచ్చినాము చూడు.
ఏం తెంపిర్రు మీరు? అబ్బా కస్టర్డ్ యాపిల్సా? నాకు చెప్పకుండానే తెంపిరేందిరా?
డూడి
థర్టీ
ఇవి ఇవేంటి ఇచ్చు?
ఇక మేమేం తెంపుకొచ్చినాం చూడు.
ఇవి ఏం ఇవేంటి?
డ్రమ్స్టిక్
కాదు బెండకాయ.
డ్రమ్స్టిక్ దాని దాని
Lady finger.
Lady finger
ఎవరు తెచ్చారు?
ఇంక
ladies finger
ఇంకేం తెచ్చినాం తెలుసా నీకు?
ఇది
చెట్టేనా?
ఆడ ఫోల్ కాడ పీస్ కాదు బీన్స్, ఆడ ఫోల్ కాడ ఆడ ఫోల్ ఉంది చూడు, ఆడ తెంపినాం.
beans కాదు పీస్.
మీ ఊరు
ఆ?
అమ్మో చిత్రమే ఉందిరా. నేను ఎక్కుతా నేను ఎక్కుతా నేను ఎక్కుతా ఎక్కాలా?
ఓకే ఓకే.
పిప్పిని వీడియో తీమని.
నేను ఎక్కలా నేను ఎక్కలా
ఎక్కుతావా? ఏం ఎక్కుతావే?
చెట్టు
చెట్టు ఎక్కుతావా? ఏ ఏం చెట్టు ఇది?
అవి చెట్టు అవి
యాపిల్ చెట్టు కాదు, చింతకాయ చెట్టు. స్నేక్ ఉంటుందని చెప్పిందా?
ఇది సౌండ్ తక్కువ పెట్టు.
చింతకాయ చెట్టు.
చుండకాయ చెట్టు
ఇక నడండి పోదాం.
పోరు ఎంతసేపు అయిందో వచ్చి ఇక మరి ఇట్లా
వద్దు.
వద్దా?
పాములు వస్తే పోరు అన్నాడు.
ఇక్కడ దోసకాయ చెట్టు ఉంది,
బుడంకాయ రా
చూడు కట్టి
పడతావు.
పాటరా వీడియో పెట్టినాం.
హ్యాండ్ వాష్ చేసుకొని వస్తా.
ఏ ఇక్కడ ఉండవు హ్యాండ్ వాష్, అక్కడ బోర్కాడ బోర్కాడ హ్యాండ్ వాష్.
ఇగో ఇగో దీంతో నాడు. ఏమైంది?
ఎందుకు ఎగురుతున్నావు అట్లా? గుల్ల గుల్ల పెడుతుంది మరి. నేను గోక్తారా ఇక్కడ?
చీమ వారింది,
చీమ వారిందా? నేను గోక్తా ఇక్కడ
పడిపోయింది చీమ.
పాడిపోయి. అయ్యో మేము చిన్నప్పుడు ఏం చేసేది తెలుసా? బాయికాడికి వస్తామంటే ఇట్లా అప్పలు ఉంటాయా, ఇట్లా పోసుకొని ఇట్లా జోలలో వేసుకొని, నీ జోవేదిరా ఇట్లాను ఇట్లా జోలో పోసుకొని, నీ జేబు చల్లగుండా
కొన్ని కొన్ని
ఇట్లా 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 ఎక్కి ఇట్లా ఎక్కి ఇట్లా ఎక్కి
అట్లా కాదు నాన్న. జోబులు ఉంటాయి కదా, పాయింట్లు ఉంటాయి కదా, పాయింట్కి జోబులు, ఇట్లా జోబులలో వేసుకొని మంచి బాట పంట. ఇప్పుడు నడుచుకుంటూ వచ్చినాం చూడు మనం అట్లా. ఇక ఇట్లా ఒక్కొక్కటి తిను, వాళ్ళకి చేసుకొని తిను.
జూ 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 అంటే తింటా.
ఇట్లా తినుకుంటూ వద్దుము బాయి కాకి. తెలుసా? బాగుందా అట్లా? మా ఐడియా బాగుందా?
మిమ్మల్ని తాత ఎత్తుకుంటారా? మిమ్మల్ని తాత ఎత్తుకుంటాడా?
మమ్మల్ని నాన్న ఎత్తుకోలే, మేము నడుచుకుంటూనే వచ్చేది ఎప్పుడు బాయి కాడికి. ఎప్పుడన్నా ఒకసారి తాత బండి మీద వచ్చేది, సైకిల్ మీద వచ్చేది, గంతే. మమ్మల్ని
నేను రూపాయి బండి మీద వచ్చేది
అవునా? నేను తాత ఎత్తుకున్నాడా ఇప్పుడు?
ఎత్తుకున్నాడు.
అవునా? మమ్మల్ని ఎప్పుడు ఎత్తుకోలే తాత. మా తాత ఎత్తుకొచ్చిండు తి. మీ తాత కంటే మంచిగా ఎత్తుకొచ్చిండు మా తాత. అప్పుడు మేము చిన్న ఉన్నప్పుడు మా తాత.
నన్ను చిన్ను పెట్టు పెట్టు
ఏం చెప్తున్నా?
కొంచెం చెప్తున్నా.
పోదాం పార్రి, పోదామా నాన్న?
పోదాం పోదాం.
కదా సైలెంట్ కూర్చుందా.
కాసేపు సైలెంట్ కూర్చుందామా? అప్పలు తినుకుంటారా? ఎవరని అప్పలు?
వాన మొదలైంది
పా, వర్షం వచ్చేలా ఉంది. మళ్ళీ డాడీ బాపమ్మ వస్తా అన్నారు కదా, పోదాంపా.
ఎందుకు?
డాడీ కస్టర్డ్ యాపిల్స్ ఇస్తానులే మన కోసం, వెళ్దామా?
పోదాం దారి కానీ
పా, అమ్మమ్మ వెళ్దామంటుంది.
నో
నో,
వెళ్దాం నాన్న.
నో,
మేము బాగున్నా దారా బుజ్జి చిన్న
నువ్వు ఉండు ఉండు,
నేను కూడా వెళ్తా. నాకు భయం అవుతుంది, చీకటి అవుతుంది.
నువ్వు ఉండు, తాత వచ్చేదాకా తాత.
నేను ఉంటా.
నువ్వు ఉంటే నాకు భయం కదా.
కాదు.
ఇక నువ్వు తాత రారు ఇద్దరు కలిసి మేము పోతాం అందరం.
అమ్మో స్నే, ఈ చెట్టు కింద కూర్చో తాత వచ్చేవరకు, సరేనా?
బాయ్
సరేనా? మేము వెళ్ళిపోతాం, మేము వెళ్ళిపోతాం.
ఆహా, నువ్వు నువ్వు కూడా ఉండు.
నాకు భయం అవుతుంది.
నేనుంటా.
నువ్వు ఉంటే నాకు భయం కదా,
కాదు
దారిపోయారు లేదు.
భయం అవుతుంది, స్నేక్ వస్తుంది.
కాదు కాదు.
దా, ఆ తాత పెద్ద తాత దగ్గర ఉంటావా మరి? పెద్ద తాత దగ్గర ఉంటావా మరి?
ఉంటా.
పో.
ఏం కిందొద్దు, ఏం కావాలి?
పెండంటుతుంది అంతా చిటు చిట.
కొమ్మ గులాలో
మళ్ళీ వాడు
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల, మంగళ బతుకమ్మ ఉయ్యాల.
కన్నయ్య బాయ్.
చిన్న పట్టుకాయ
కన్నయ్య ఉంటావా?
గీ పలిపోయిన బాటిల్ వచ్చినాయి.
ఏంటిది నీ జేబులో అప్పలుంటే ఎందుకు? ఇది వచ్చి మీడు ఎట్లా కడుతుందో నాకు. అగో పెండకు పెండకు పోయడవా? అదే అంత
ఏమోరా, ఇంతసేపు నాకు అంటుకుందా? అంటకుంటేనే అసలు దగ్గరికి పో కొంచెం.
Super hero, hi
నువ్వు సూపర్ హీరోవా? కనిపెడతా, కనిపెట్టు.
super hero, super hero ముఖం
కొమ్మ ఎక్కడ మ్యాప్లు అడుగు. సూర్యమ్మ ఇరువు ఇట్లా.
కాలండి కాల్ నీ కళ్ళు.
ఏంటిది కాలేది? నా కళ్ళు ఉన్నాయి, నువ్వు నాకు వశపడనిస్తున్నావు నన్ను. ఏమన్నా కళ్ళ మించే కొడుతున్నావు?
పువ్వులు పూసి కాయలు కాస్తుంది.
అరే నా కళ్ళు కనిపించకుండా పెట్టుకున్నావురా.
పట్టుకో.
పోయింది తీపోయింది.
దా దా.
ఏమొద్దా, వదిలే. పట్టుకుంటావా? వెళ్ళు తొందరగా.
కాలు పట్టుకో.
దా దా దా.
పో తొందరగా, వాళ్ళ మమ్మీ వస్తుంది.
నడు నడు.
ఏమొద్దా, సరిగ్గా నడువు. అరే ఇప్పుడు కాళ్ళు వస్తలేవా?
చక్కగా.
స్లీపింగ్ అమ్మ, స్లీపింగ్ స్లీపింగ్ అమ్మ, స్లీప్.
స్కిప్పింగ్ రా, స్కిప్పింగ్ కాదు. సరిగ్గా నడువు.
గుమ్మడి ఉంటాను.
అయ్యో అమ్మో.
మీ అమ్మని చూడు.
పడతావు.
మన బెండకాయలు.
మన బెండకాయ అయితే గిడెళ్తున్నాయి. ఇక్కడ బాగున్నాయి.
ఏమన్నారు మొన్న?
కూరలు తెంపమంటారు. ఆ మూతలో ఈ మూతలో పోయమంటున్నారు.
అగో. అరే రేపు చాలు నానా,
మెల్లగా మెల్లగా.
చాలు ఇక.
ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. జర అయినా కాదు మనకి కాదు. కూర్చో, దీని కూర్చో.
వద్దా ఇంటికి?
ఇంకా కొంచెం అంత అయినా
ఏ కాసేపు అయినాక పోదామట.
ఇంకా సేపు అయినా కదా అంతే.
చాలు ఇక, సరేనా? తాత తెస్తాడు దా మనకి, మన ఇంటికి తెస్తాడు తాత.
ఏ తాత?
ఈ తాత తెస్తాడు, మన తాత తెస్తాడు.
మీ తాత, మీ తాత.
దా దా, బాయ్ చెప్పు తాతకి,
ఇంకొక బుక్క తాగిపో.
బాయ్ చెప్పు తాతకి,
చాలా.
Thank you చెప్పు.
Thank you.
దాయిగా మీరు
పోదామా?
వద్దు వద్దు, లోపలికి వద్దు. హే వద్దు, నేను వెళ్ళిపోతున్నా.
Little back, little back, little back.
దా.